దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా బాగున్నారండి? అందరూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని దేవాది దేవుడు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుని చేత మనమందరము కూడా దీవింపబడాలి, మేళ్లతో నింపబడాలి. దేవుని యొక్క ఉద్దేశం మనలను హెచ్చించాలని గొప్ప దేవుడు. కాబట్టి అందరము కూడా దేవాది దేవుని వైపు తిరిగి భయభక్తులు కలిగి నడుచుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి? ఈరోజు దేవుని వాగ్దానం దినవృత్తాంతములు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనం. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి. హల్లెలూయా. ఎంత గొప్ప నామమో యేసునామం. యెహోవాను ఆశ్రయించాలి. ఆశ్రయం అనగా మనకున్న భారాలన్నీ ఆయన మీద మోపుకోవాలి. అందుకే యేసుప్రభు వారు కూడా అంటారు, మీ చింత యావత్తు నా మీద వేయండి, మిమ్మల్ని మీరు చింతించుకుని మీ ఎత్తును మురుడు ఎక్కువ చేసుకోలేరు అంటారు ఆయన. మరి మనల్ని మనం చింతించుకుని మన ఎత్తుని ఏమీ మార్చుకోలేం, మన బ్రతుకులు మార్చుకోలేం, మన స్థితిని మార్చుకోలేం. మనకి ఎన్ని సమస్యలు ఉన్నా వాటి నుంచి మనం బయటికి రాలేమండి. మనంతట మనంగా ఏమీ చేయలేం. కాబట్టి యెహోవాను ఆశ్రయించాలి, ఆయన ఆశ్రయించాలి, ఆయన బలమును ఆశ్రయించాలి. శత్రువైన సాతాను విశ్వాసగా జీవిస్తున్న నీ మీద అగ్ని బాణాలేసి ఎలాగైనా సరే నీ ఆత్మీయ జీవితాన్ని పతనం చేయాలనుకుంటున్నాడు. కాబట్టి నీవు దాన్ని జయించాలి, ప్రార్థన ద్వారా పోరాడాలి. అందుకే ఆయన అంటారు, ఆయన బలమును ఆశ్రయించుడి. హల్లెలూయా. దావీదు అందుకే అంటారు, యెహోవా నా బలమా, నాకు ఎంతో శైలము, నా కొండ, నా కోట, నా దుర్గము, నాకు అన్నీ ఆయనే. యెహోవా నా బలం. ఆయన బలాన్ని ఆశ్రయించు, నీ కష్టాలు తీరిపోతాయి, నీ ఇబ్బందులు తొలగిపోతాయి, నీ ఆర్థిక పరిస్థితులు తొలగిపోతాయి. ఆయన బలమును ఆశ్రయించమంటున్నారు ఆయన. ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. నీకెప్పుడు సమయం ఉంటే అప్పుడు ప్రార్థించు. వ్యర్థమైనటువంటి వాటి వైపు తిరగక దేవుని వైపు తిరిగి చక్కగా ప్రార్థించి బైబిల్ చదువు. బైబిల్ చదువుకుంటున్నారండి? ప్రార్థన చేస్తున్నారా? ప్రతి సమయాల్లో ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం దేవుణ్ణి వెతకాలి. నీకెప్పుడెప్పుడు సమయం దొరికితే అప్పుడల్లా వెతకాలి. దేవునిని నీవు సంతోషపరచాలి, ఘనపరచాలి. మరి దేవుని వెతుకుచూ ఉన్నావా? ప్రియమైన సహోదరి, నీకు అనుకూలం ఉంటే ప్రార్థన చేయటం, లేకపోతే లేదు. ఈ లోకం మనకు శాశ్వతం కాదు. మనం ఎంతైనా నమ్మదగిన దేవుని వైపు తిరిగి భారముగా ప్రార్థించాలి. మన కుటుంబాల కొరకు, మన దేశాల కొరకు, ప్రజలందరి కొరకు కూడా నిత్యము ప్రార్థించాలి.
మారు మనసు లేక అనేక మంది దేవుని ప్రేమ తెలియకున్నారు. అట్టి వారి కొరకు ప్రార్థించాలి. మరి నీ చింత యావత్తు ఆయన మీద వేసుకొని నిబ్బరం కలిగి దేవుని వైపు తిరుగు. ప్రియ సహోదరి సహోదర, దేవాతి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు. ఆయన నీ కొరకు ఈ లోకానికి వచ్చింది కాబట్టి ఆయన బలమును వెతుకు, ఆయన వైపు తిరుగు. ఆయన నీ కష్టాల నుండి విడిపిస్తారు. ఏ శోధన నిన్ను కృంగజేస్తుంది? నీ నామం గొప్పదని దేవాతి దేవుని నీవు ప్రేమిస్తే దేవుని హృదయంలో ప్రతి కోరిక తీర్చి నిన్ను వృద్ధి పొందించే దేవుడు. భయపడే పని లేదండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు తండ్రి. అయ్యా, అన్ని వేళల్లో కూడా నీవు మమ్మల్ని కాపాడుచున్నావు. అయ్యా, ఎంతైనా నమ్మదగిన దేవుడు, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవ, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి. మా బలమా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నీ కొరకు మేము ఎలా బ్రతకాలో మాకు నేర్పించండి. నీ భద్రత కాపుదల దయచే ప్రభువా. దేవదీవులతో నింపండి. అలాగే రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులను బిడ్డలకు విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్నిచ్చి నీ కృప కాపుదల ప్రతి బిడ్డకు దయచేసి మహిమ పొందు శక్తి కలిసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.